హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజే మనకు పరమ పవిత్రమైన ఏకాదశి, అలానే కాకుండా శనివారం చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా రాత్రి పన్నెండు గంటల నుండి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఇలా పెడితే ఏంటంటే గనుక రాత్రికి రాత్రే అండి కోట్లు వచ్చి పడతాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి గ్యాస్ స్టవ్ కింద ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. గ్యాస్ స్టవ్ పై దగ్గర ఇలా చేయడం వల్ల ఏంటంటే గనుక మన ఇంటి పరంగా ఉండే అన్ని కష్టాలు పోతాయండి. మనకు చాలా చక్కగా కలిసి వస్తుంది అన్నమాట. ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనుక కోడి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. కాబట్టి వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించాలి. తులసిమాలను సమర్పిస్తే వెంకటేశ్వర స్వామి సంతోషించి మనం ఏమి అడిగినా తీరుస్తాడన్నమాట. మన కోరికలను కూడా తీర్చడానికి అవకాశం అనేది ఉంటుందని శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మీరు తులసిమాలను తప్పనిసరిగా సమర్పించండి. ఒకవేళ తులసిమాలను సమర్పించలేకపోతే కనీసం పదకొండు తులసి ఆకులైనా కానీ, లేదంటే గనుక మనం చెప్పాలంటే ఒక ఐదు తులసి దళాలను కానీ సమర్పిస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. అలానే కాకుండా ఇంట్లో ఈ విధంగా మనం ఏంటంటే పూజ చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే గనక ఇంట్లో పిండి దీపం కూడా వెలిగించుకోవచ్చు, నార్మల్గా కూడా దీపం పెట్టుకోవచ్చండి. ఏకాదశి కాబట్టి ప్రత్యేకంగా ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఏంటంటే గనక మనం బియ్యం పిండితో కానీ లేదంటే గోధుమ పిండితో కానీ చాలామంది ప్రమిదలు చేసి ఇలాంటి దీపాలు పెట్టడం జరుగుతుంది కదా. అయితే మీరు బియ్యం పిండిలో బియ్యం పిండిని కలిపేటప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం కొంచెం చందనం, అంటే చందనం పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసి దాన్ని చక్కగా నీళ్ళలో ఇలా పిసికి ముద్దలాగా చేసేసి ప్రమిదలు చేసి దానిపైన గోవింద నామాన్ని వేసేసి రెండు వత్తులను వేసి ఒక దీపం పెట్టవచ్చు. ఇక నాలుగు వత్తులను కూడా వేసి కూడా దీపారాధన అనేది చేసుకోవచ్చు అన్నమాట.
ఎలాంటి దీపం పెట్టినా కానీ ఫలితం ఉంటుందండి. ఇలా ఏంటంటే గనక మీ దగ్గర ఉండే పసుపు రంగు పుష్పాలు కానీ, ఎరుపు రంగు పుష్పాలు కానీ, అలానే కాకుండా దీప ధూప నైవేద్యాలతో అలా స్వామివారిని ఏంటంటే గనక చక్కగా పూజించాలి. ఈరోజు మనం ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామి అంటే గోవింద నామాలను చక్కగా పఠిస్తూ మనం పూజ చేసుకుంటే ఇంట్లో మనకు జన్మజన్మల దరిద్రాలు వదిలి కోటి జన్మల పుణ్యం కలిసి వస్తుంది. కాబట్టి అలానే కాకుండా స్వామివారు మన పూజని స్వీకరించి మనం కోరిందల్లా ఏంటంటే గనక కొంగు బంగారంలాగా మారుస్తాడట. కాబట్టి అలానే కాకుండా మనకు మంచి రిజల్ట్ను కూడా ఇస్ ఉంటుందన్నమాట. తప్పనిసరిగా మీరు ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి, ఇంట్లో ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత పిండి దీపాలు కనీసం ఐదు కానీ లేదంటే మనకు ఒక నాలుగు పిండి దీపాలు కానీ వెలిగించాలి. నాలుగు ఐదు పెట్టలేని వారు అనుకునే వాళ్ళు కనీసం అంటే గుర్తు పెట్టుకోండి, రెండు పిండి దీపాలు చేయండి. తప్పనిసరిగా గోవిందనామాన్ని వేయండి. ఆ పిండి దీపాలకు పుష్పాలు పెట్టండి. పిండి దీపం చేస్తే ఒక దీపం చేయకూడదు. ఎప్పుడు కూడా దీపానికి ఏంటంటే కనుక పుష్పం పెట్టాలి, రెండు పెట్టండి. ఇక కొబ్బరికాయ కొట్టడం, అలాగే కాకుండా దీపం దీపం ఇవ్వండి కూడా సమర్పించడం. అలానే వచ్చేసి ఏంటంటే స్వామివారికి చక్కగా మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయండి. ఇవన్నీ కూడా చేసుకొని పూజించుకోవాలి. గోవిందనామాలు అంటే మనకు రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని ఒక చిన్న మంత్రాన్ని పఠిస్తూ కూడా మనం పూజ చేసుకోవచ్చు. అలా కాకుండా అలా కూడా చేయడం వల్ల ఏంటంటే వెంకటేశ్వర స్వామి తొందరగా ప్రసన్నుడై ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు పోతాయి, మంచి ఫలితం ఉంటుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మన పూజకు ఫలితం కూడా దక్కుతుందని చెప్పవచ్చు. ప్రత్యేకించి రాత్రి పన్నెండు గంటల లోపు ఏంటంటే ఈ దీపం పెట్టండి. ఇప్పుడు చెప్పే విధంగా దీపం పెట్టండి. ఉదయం మనం ఏంటంటే పిండి దీపం చేసినప్పటికీ కూడా రాత్రి పన్నెండు లోపు ఈ దీపం పెడితే మంచిది మంచిది అండి. ఒక పాత్రను తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. అందులో ఒక గుప్పెడంతా ఉప్పుని పోసి మనం ఏంటంటే గనుక ఇలా చెప్పాలంటే గనుక ఉసిరికాయను తీసుకొని పైన చెక్కేసి దానిపైన ఒత్తిని పెట్టండి. ఆవు నేతిలో ముంచేసి ఒత్తిని పెట్టండి. లేదంటే నువ్వుల నూనెలో ముంచి అయినా సరే ఒత్తిని పెట్టి దాన్ని వెలిగించండి. దానికి కుంకుమ పూలతో బొట్లు పెట్టి మనం పెట్టుకున్న ఉప్పులో కూడా చిటికెడంత కుంకుమ పసుపును వేసేసి చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు కూడా పెట్టచ్చు. లేదంటే కనుక మనం తులసి కోటలో కూడా దగ్గర కూడా దీపం వెలిగించవచ్చు. ఎలా వెలిగించినా కానీ మనకు ఫలితం ఉంటుంది. కాబట్టి రాత్రి పన్నెండు గంటల లోపు పిండి దీపం అయితే వెలిగించండి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించండి. ఈ దీపం వెలిగించడం వలన మంచి చేకూరుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు ఏంటంటే గనుక త్వరగా అనుగ్రహిస్తాడు అని చెప్పవచ్చు. ఇలా దీపం పెట్టండి. సాయంత్రం ప్రత్యేకించి ఐదు గంటల సమయంలో స్నానం చేయండి. ఇంటిని వాకిల్ని మళ్ళీ ఇంకొకసారి నూకి ఆ తర్వాత ఏంటంటే గనుక మళ్ళీ గుమ్మం దగ్గర కొద్దిగా నీళ్లు చల్లి గుమ్మం దగ్గర ఏంటంటే గనుక కొంచెం పసుపు నీళ్లు కలిపి నీళ్ళు నీళ్లు సాయంత్రం చల్లండి. ఏదైనా చెడు ఉంటే అది తొందరగా వెళ్ళిపోతుందన్నమాట. ఇంట్లోకి దేవతలు అంటే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. చివరిగా ఏంటంటే గనుక ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత హారతి ఇవ్వండి. ఖచ్చితంగా పచ్చ కర్పూరంతో కానీ నార్మల్ కర్పూరంతో కానీ హారతి ఇవ్వండి. అలా హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి మన సంకల్పం చెప్పుకుంటే మన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టుకోండి. ఇది కేవలం రాత్రి సమయంలో మాత్రమే చేయండి. మీ పనులు అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి వెళ్ళే మనుకున్నప్పుడే మాత్రమే పరిహారం చేసుకోండి. అలా చేస్తే ఫలితం ఉంటుందన్నమాట. ఇలా మనం ఈ పరిహారం చేసిన తర్వాత పదే పదే వంటగదిలోకి వెళితే ఫలితం అయితే రాదండి. ఈ పరిహారం ఏంటంటే మన కష్టాలను తీర్చడానికి, మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఒక స్టీల్ ప్లేటు కానీ లేదంటే ఏదైనా సరే ఉంటే తీసుకోండి, ప్లాస్టిక్ అయితే వాడకండి. అలా తీసుకున్న తర్వాత ఆ ప్లేట్లో ఏంటంటే గనుక కొంచెం అండి ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండు మిరపకాయలు, అలాగే కాకుండా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపును పెట్టి గ్యాస్ స్టవ్ కింద కానీ పెట్టేయండి. అలా పెట్టేసి వదిలేయండి. మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. మన ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణం సరిగ్గా లేక బాధపడుతూ ఉంటారు కదా, ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇల్లు మాకు అనుకూలించట్లేదు, మాకు ఇంటి పరంగా కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి, భరించలేక భరించలేకపోతున్నాము అని అలాంటి వాళ్ళ పరంగా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే అన్ని పనులు అయిపోయిన తర్వాతే ఈ పరిహారం చేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టుకోండి. ఆ తర్వాత ఉదయం ఇక మీరు ఏంటంటే గనక తెల్లారి లేచిన తర్వాత ఆ పాత్రలో ఉండే ఎండుమిరపకాయలు, ఆవాలు, కుంకుమ, పసుపు అంతా కూడా ఒక కవర్లో పోసేసి పారే నీళ్ళ దగ్గర పాడేసేయండి. లేదంటే ఏదైనా పచ్చని వృక్షాల దగ్గర, అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరేయండి, సరిపోతుంది. ఎందుకంటే మన ఇల్లు మనకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండడానికి, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది జరగకుండా ఉండడానికి, నష్టాలు కష్టాలు లేకుండా మనం విపరీతంగా భరించలేని కష్టాలు పడుతూ ఉంటాం కదండి. అలాంటి కష్టాల నుంచి బయటపడడానికి, ఇంటి పరంగా కూడా బాగా ఉండడానికి, చక్కగా అభివృద్ధి ఉండడానికి, ఇంటికి నరదిష్టి తగులుతూ ఉంటుంది కదా, నరఘోష లాంటివన్నీ కూడా ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటపడడానికి, బయటికి రావడానికి పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుందండి. కాబట్టి తప్పక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. శక్తివంతమైన పరిహారం. ఇక శనివారం ఇలా పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందని చెప్పచ్చు, చెప్పదగ్గ విషయమే. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. ధన్యవాదములు.